Hi friends, welcome to Delta News. ఈ ఏడాది ఖరీఫ్ సీజన్ అన్నదాతకు శాపంగా మారింది. అతివృష్టి, అనావృష్టితో అన్నదాతలు తల్లడిల్లుతున్నారు. ఐదు రోజుల క్రితం వరకు వర్షాలు లేక ఎదసాగు చేపట్టిన వరి పంట పొలాలు ఎండిపోయాయి. పంటలను కాపాడుకునేందుకు ఇంజన్లు, బోర్లు సాయంతో నీరందించి నానా తంటాలు పడ్డారు అన్నదాతలు. ఐదు రోజుల నుంచి ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలు లోతట్టు ప్రాంతాలను ముంపుకు గురిచేశాయి. దావులూరు క్రాస్ రోడ్ నుంచి చివలూరు వెళ్లే ఆర్అండ్బి రోడ్డుకు కుడివైపున ఉన్న పొలాలు భారీ వర్షాల నేపథ్యంలో మునిగిపోయాయి. ఇంతటితో వర్షం ఆగిపోతే వర్షం నీరు తగ్గి పంటకు నష్టం వాటిల్లదని అన్నదాతలు చెబుతున్నారు. ఇలాగే వర్షాలు కొనసాగితే పంట పొలాలు మునిగిన రైతులు తీవ్రంగా నష్టపోయే అవకాశం ఉందని రైతు సోదరులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయితే ఈ ఏడాది ప్రభుత్వం సాగునీటి కాలువలు, డ్రైనేజీ కాలువల మరమ్మతులు చేపట్టడంతో వరద నీరు త్వరగా వెళ్ళిపోతుందని రైతు సోదరులు చెబుతున్నారు. ఫ్రెండ్స్, లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి.